సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మం నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. నిన్నటి సత్సంగంలో ముచుకుందుని యొక్క దర్శనం, శ్రీకృష్ణుని యొక్క దర్శనం గురించి చదువుకున్నాం. మళ్ళా దాంతోటే మొదలవుతుంది. ప్రార్థిస్తేనే అవతరించాను. కృష్ణ పరమాత్ముడు ముచుకుందునికి దివ్య దర్శనం అనుగ్రహించాడు. అప్పుడు ముచుకుందుడు అద్భుతమైన తేజస్సుతో ప్రకాశించే చతుర్భుజుడైన మహావిష్ణువు రూపాన్ని చూచి, స్వామి, నీవెవరవు? చంద్రుడివా, ఇంద్రుడివా, అగ్నివా, సూర్యుడివా, శివుడివా, విధాతవా, విష్ణువా? నీ రూపం భూమ్యాకాశాలు నిండిపోయి ఉన్నది అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనితో, ముచుకుందా, నా గుణాలను గాని జన్మ కర్మలను గాని గుణించే శక్తి నాకే లేదు. నేను రాక్షసులను సం నిర్జించే నిమిత్తం, ధర్మాన్ని ప్రతిష్ఠించే ఉద్దేశ్యంతో బ్రహ్మదేవుని ప్రార్థనపై వసుదేవ నందనుడై అవతరించాను. నిన్ను అనుగ్రహించటానికి ఇలా వచ్చాను. నా భక్తులైన వారు నన్ను దర్శించిన తర్వాత దుఃఖితులు కావటం అనేదే ఉండదు అని పలికాడు కృష్ణుడు ముచుకుందునితో. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఒకసారి ఇలా పలికారు, నా అంతట నేను ఈ భూలోకానికి రాలేదు. ఎందరెందరో సాధువులు, సన్యాసులు, భక్తులు, జ్ఞానులు, యోగులు, సత్పురుషులు, అన్ని మతముల వారు, అన్ని జాతుల వారు, అన్ని దేశముల వారు ప్రార్థనలతో ఆహ్వానించగా నేను అవతరించాను. ఈ దినము ఈ ప్రదేశములో మీరు నన్ను చూస్తున్నారు. మీరందరూ నాకు చిరపరిచితులు. మానవులను దైవీ మార్గంలో పయనింపజేయటము ప్రతి అవతారములోనూ నా కర్తవ్యము. మీరు నా వైపునకు ఒక అడుగు వేస్తే నేను మీ వైపునకు నూరు అడుగులు వేస్తాను. మీరు పశ్చాత్తాపంతో ఒక కన్నీటి బొట్టును విడిస్తే నేను నూరు కన్నీటి బొట్లను తుడుస్తాను. దుఃఖభారంతో కృంగిపోయే మానవుడు నా వద్దకు వస్తే నాకు అపరిమితానందము కలుగుతుంది. నాతో అతనికే ఎక్కువ పని. నా సంకల్పమున్న కారణం చేతనే మీరు ఇక్కడకు రాగలిగారు. మిమ్మల్ని ఎవరిని నేను విడువను, విడువజాలను. అది నా స్వభావము కాదు.
అని చెప్పారు. Sai Krishna Shri Sathya Sai Institute of Higher Learning Biosciences చదివి పిహెచ్డి చేసిన ప్రబల్మాల్ అనుభూతి అద్భుతంగా ఉంది. ఈయన పేరు పిహెచ్డి విద్యార్థి ఆ ప్రబల్మాల్ అతని పేరు. ఆయన యొక్క అనుభూతి చూద్దాం. ఆయన పదహారు సంవత్సరాల వయసులో కాశ్మీర్ లోయలోని కోహోహోయ్ పర్వతాలకు పర్యటనకు వెళ్ళాడు ఈ ప్రబల్మాల్. అప్పుడు హిమగిరులపై తమ కాటేజీ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఆ వెనక ఉన్న అందమైన పర్వతం మీద అతని దృష్టి పడింది. దారిలో సన్నగా ప్రవహిస్తున్న నదిని దాటి ముందుకు వెళ్ళాడు. పర్వత శిఖరం చేరుకున్నాడు. అక్కడ చిన్న గుహ అతని దృష్టిని ఆకర్షించింది. ఆ గుహ అందంగా, పవిత్రంగా, హాయిగా అనిపించింది. పర్వత శిఖరం మీదకు కష్టపడి రావటం వల్ల ప్రబల్మాల్ ఆ గుహలోని గోడ కానుకొని కూర్చున్నాడు. ఇక అప్పుడు ఆరంభమైంది అద్భుతమైన దృశ్యాలు కనిపించటం. ఎలా కనిపించాయంటే క్రమంగా చీకటిగా అనిపించింది. ఆ చీకట్లో అతనికి ఒక చిత్రం పెద్దదవుతూ స్పష్టంగా కనిపించసాగింది. దూరంగా పెద్ద సరోవరం. ఆ సరస్సు నీలం, ఆకాశపు నీలం కలిసిపోయాయి. తీరాన బంగారపు రంగు ఇసుక. ఎక్కడ నుంచో గోపాల బాలకులు బృందాలుగా వచ్చి ఆ ఇసుకలో ఆడుకుంటున్నారు. వారితో ఆవులు దూడలు కూడా ఉన్నాయి. వారందరి మధ్యలో వారి నాయకుడు నీలంగా, అందంగా, ఆకర్షణీయంగా కనిపించసాగాడు. అతని చుట్టూ ఆ బాలకులు ఆటలాడుతున్నారు. ఒకసారి ఇక్కడ, ఒకసారి అక్కడ, మరొకసారి అంతటా కనిపిస్తున్నారు. ఆ దృశ్యంలో లోపం ఒకటే, ఏమిటంటేట అది శబ్దం లేకపోవటమే లోపం. అక్కడ శబ్దం లేదు, దృశ్యం మాత్రం కనపడుతుంది. ఆ గోపాల బాలురంతా అలసిపోయారు. ఆ శ్యామసుందరుడు వారినందరినీ చుట్టూ కూర్చొనమని సైగ చేశాడు. అందరూ తాము తెచ్చుకున్న ఆహారం బయటకు తీశారు. కలిపి ముద్దలు చేసి ఆ నీలాల సుందరుడు ఒక్కొక్కరికి ఆ మధుర పదార్థాన్ని పెట్టసాగాడు. భోజనాలు అయ్యాయి. అందరూ ఆ బాలుని చుట్టూ ఆసక్తిగా కూర్చున్నారు. అంత ఆ బాలుడు తన ముందున్న ఇసుకను గోపురం ఆకారంగా పోగు చేశాడు. శిఖరం మీద చదునుగా నునుపు చేశాడు. మెల్లగా తన కుడి చేతిని లోపలికి పోనిచ్చాడు. ఎడమ చేతితో ఎడమ చేతితో వారికి సైగ చేస్తున్నాడు. నేను లోపల నుంచి ఏమి తీస్తానో చెప్పుకోండి అన్నట్లుగా కళ్ళతోటే ప్రశ్నిస్తున్నాడు. ఎవరూ చెప్పలేకపోయారు. కొంటె నవ్వులు నవ్వుతూ ఆ బాలుడు మెరిసే ఒక పొడగాటి పొడవాటి వస్తువును బయటకు తీశాడు. తన చుట్టూ కూర్చున్న బాలురందరికీ చూపించాడు. ఆ శ్యామసుందరుడు బొమ్మ అందరికీ చూపిస్తుంటే ఆ గుహలో కూర్చున్న ప్రబల్మాల్కి ఒక భంగిమలో ఆ బొమ్మ స్పష్టంగా కనిపించి ఆశ్చర్యపడ్డాడు. ఆ బొమ్మ భగవాన్ సత్యసాయి బాబా వారిది. ఆ నల్లని బాలుడు ఆ బొమ్మను ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు. కుడి చేతి వేలితో తనను చూపించటం, తరువాత అదే వేలితో ఆ బొమ్మను చూపించటం, ఉన్నవారికి ఏదో చెప్పటం, శబ్దం లేకపోవటం వల్ల మాట వినిపించటం లేదు. అయినా అర్థమైంది. ఆ బాలకృష్ణుడు తన మిత్రులతో చెబుతున్నాడు, తాను తరువాత ఈ బొమ్మలో ఉన్న రూపంలో అవతరిస్తానని. తరువాత క్రమంగా ఆ దృశ్యం అదృశ్యమైంది. తీరా చూస్తే ఆ గుహ దగ్గర తాను ఒక్కడే ఉన్నాడు. అతని మనసు ఆనందంతో ఆశ్చర్యంతో నిండిపోయింది. ప్రబల్మాల్ మనస్సులో ఈ సన్నివేశం చెరగని ముద్ర వేసింది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. సత్యసాయి భగవానుని దయ వల్ల కొన్నాళ్లకు ప్రశాంతి నిలయంలో స్వామి కళాశాలలో చేరాడు. ఎంఎస్సి చదివే రోజుల్లో ఒకసారి భగవాన్ బాబాకి సన్నిహితంగా ఉండే అవకాశం కలిగింది. అప్పుడు అనుకొనకుండగా అతడు స్వామిని తనకు ఎప్పుడు తోడుగా ఎప్పుడు తోడుగా ఉండే ఒక మంత్రం బోధించమని అడిగాడు. మరలా అడిగాడు. అప్పుడు స్వామి సమ్మోహనమైన మందహాసంతో అన్నారు, సాయి కృష్ణ అని. అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఆనాడు కాశ్మీర్ గుహ దగ్గరి అనుభవాన్ని సాయి భగవంతుడు నిర్ధారణ చేశారని స్పష్టమైంది. అంతటి అదృష్టవంతుడు ఆయన. ద్వాపరయుగ దృశ్యం చూశాడు, కలియుగ దృశ్యంలో కూడా పరమాత్మను చూసినటువంటి మహానుభావుడు ప్రబల్మాల్ అనే అతను. షిరిడి సాయినాథుని సన్నిధిలో నివసించిన కాకా దీక్షిత్ మనుమడు డాక్టర్ గాడియా మహాశయుడు. ఆయన శ్రీ సత్యసాయి బాబా వారి దయతో మణిపాల్లో మెడిసిన్ చదివి గాడియా అని ఆయన బాబా అనుమతితో ఆఫ్రికాలో, తరువాత ఇంగ్లాండులో వైద్య సేవ చేశారు. విదేశాలలో ఆయన నిర్వహించిన శ్రీ సత్యసాయి లక్షార్చన పాదుకా పూజల ప్రభావంతో ఖండఖండాంతరవాసులు బాబా సన్నిధికి రావటం జరిగింది. ఈ విధంగా ఫారినర్స్ ఎక్కువగా రావటంలో డాక్టర్ గాడియా మహాశయుడు యొక్క కూడా ఒక పనిముట్టుగా ఉపయోగపడ్డా పడ్డాడని మనకు అర్థమవుతున్నది. ఈయన షిరిడి సాయినాథుని సన్నిధిలో నివసించిన కాకా దీక్షిత్ గారి మనవడు.
ఆయన రచించిన సాయి స్మరణలో గాడియా ఇలా పేర్కొన్నారు. స్వామి నుండి ఏదైనా మంత్రోపదేశం పొందాలని నాకు చిరకాలం నుండి ఒక కోరిక ఉండేది. నాకు అవకాశం దొరికినప్పుడల్లా ఏదైనా మంత్రమును అనుగ్రహింపమని నేను స్వామిని వేడుకుంటూ వచ్చాను. స్వామి ఎప్పటికప్పుడు వేరే విషయాలు మాట్లాడుతూ దీనిని దాటవేస్తూ వచ్చారు. అయితే ఎట్టికేలకు ఆ ఎట్టకేలకు ఆయనకు సంకల్పం కలిగింది కాబోలు ఆయన నాకు ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః అనే మంత్రమును అనుగ్రహించారు గాడియా గారికి. దానిని కేవలం ఒక నా ఒక్కడికే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాయి భక్తులందరికీ ఒక సాధనగా వినియోగించుమని ఆదేశించారు కూడా. స్వామి అనుగ్రహంతో భగవాన్ బాబా వారి దివ్య పాదారవిందములను అక్షతలతో పూజిస్తూ లక్ష సార్లు ఈ మంత్రమును సామూహికంగా జపించే లక్షార్చన విధానమును రూపొందించడం జరిగింది అని తెలియజేశారు గాడియా గారు. ఈ విధంగా గాడియా గారికి జరిగే ఈయన లక్షార్చన ఓం శ్రీ సత్యసాయి కృష్ణాయ నమః అనేటువంటి మంత్రంతో లక్షార్చన చేయటం అనేది ఆ విధానం మొదలైంది గాడియా గారితోటి. ఈ విధంగా గాడియా గారి అనుభవం, అలాగే ప్రబల్మాల్ గారి అనుభవం ఈరోజు అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలగజేసేటువంటి సన్నివేశాల్ని మనం చదువుకోవడం జరిగింది. సాయిరామండి.